Hi friends, welcome to my channel. 5 వేళ్ళ ప్రార్థన గురించి మనం ఈ వీడియోలో నేర్చుకుందాము. మనం ఫస్ట్ ప్రార్థించేటప్పుడు మన వేళ్ళని మోకాళ్ళ మీద కూర్చున్నప్పుడు మన వేళ్ళని మన చేతుల్ని మనం చూసుకుంటుంటాం కదా, అలా అన్నమాట. ఎడతెగక ప్రార్థించాలంటే, అనేకుల కొరకు ప్రార్థించాలంటే ప్రార్థన అనేది మోకరించి ప్రార్థన చేసినప్పుడు దానికి వాల్యూ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు బ్రొటనవేలు గురించి తెలుసుకుందాం. బ్రొటనవేలు దగ్గరగా, హృదయానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి మీ కుటుంబం కొరకు, మీ రక్త సంబంధం కొరకు, మీ సిస్టర్ బ్రదర్స్ కొరకు, ఎల్డర్ బ్రదర్ సిస్టర్ వాళ్ళ కొరకు ప్రార్థిస్తడం ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది. బొటన వేళ్ళను చూసినప్పుడంతా అది గుర్తుకు రావాలి మనకి. నెక్స్ట్ చూపుడు వేలు. చూపుడు వేలును చూసినప్పుడంతా టీచర్స్ కొరకు, పాస్టర్స్ కొరకు, నాయకుల కొరకు, మనం ఏమన్నా రాంగ్ స్టెప్ వేసినప్పుడు వాళ్ళు మనల్ని సర్దిద్దే ప్రయత్నం చేస్తారు కదా, వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. గద్దించడం కొరకు ప్రార్థన చేయాలి. నెక్స్ట్ మధ్యవేలు. మధ్యవేలు అనేది అన్ని వేళ్ళలో కంటే ఎత్తుగా ఉంటుంది కనుక దేశం కొరకు ప్రార్థించాలి, ప్రభుత్వం కొరకు ప్రార్థించాలి, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. అలా మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి మనం ప్రార్థన చేయాలి. అది ప్రభుత్వాల గురించి అవ్వచ్చు, అందరి దేశం గురించి అవ్వచ్చు. నెక్స్ట్ ఫోర్త్ది రింగ్ ఫింగర్. రింగ్ ఫింగర్ వచ్చేసి బలహీనుల కొరకు ప్రార్థన చేయాలి, అనాథల కొరకు ప్రార్థన చేయాలి, శ్రమల్లో ఉన్నవారి కొరకు ప్రార్థన చేయాలి, బాధలలో ఉన్నవారి కొరకు ప్రార్థన చేయాలి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన అది మస్ట్ అండ్ should important అనమాట. ఇక్కడ ప్రార్థన చాలా బలమైనది. అనారోగ్యంతో ఉన్న వాళ్ళ కొరకు చేయడం వల్ల ఆ దేవుడు మన కోరికలు కూడా చాలా వరకు తీరుస్తాడు. చిటికన వేలు ప్రార్థన. కొందరు అందరి కొరకు ప్రార్థిస్తారు, నిన్ను గుర్తు చేసుకొని నిన్ను గురించి ప్రార్థన చేసుకోవాలి. చిటిక వేళ్ళు చూసినప్పుడంతా అది నీకే నువ్వే గుర్తు రావాలన్నమాట. ప్రతి ఒక్కసారి నీ గురించి నువ్వు ప్రార్థన చేసుకోవాలి. నేను చిన్నవాడిని, నాకు ఏమీ తెలియదు, మంచి జ్ఞానాన్ని ఇవ్వండి దేవా అని చెప్పేసి ప్రార్థించాలి. ప్రతి ఒక్కటి ఇలా చేసుకోవాలి. అంటే యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థించినప్పుడు తనకు ఎంతో మంచి ఆశీర్వాదాన్ని చూసుకున్నాడు అనమాట. అంటే తనకు మంచి గొప్ప ఆశీర్వాదం అనేది దొరికింది అక్కడ. ఇక్కడ ప్రతిదీ మనం ఏదైనా సరే చిటికెన వేళ్ళు దీన్ని చూసినప్పుడంతా నన్ను కరుణించు, నా కొరకు, నా అవసరాల కొరకు, నా జాబ్స్ కొరకు, నేను చేసే ప్రతి పనిలోనూ విజయం చేకూరాలని మనం ప్రార్థన అనేది చేసుకుంటాం. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క విషయంలో దేవుని మందిరానికి వెళ్ళినప్పుడల్లా అందరి గురించి మనం ప్రార్థన చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. మార్నింగ్ లేచినప్పటి నుంచి ప్రార్థన చేసుకోవాలి. ఇప్పుడు ఈ చిన్న మెసేజ్ విన్నారు కదా, అలానే మీ ప్రార్థన అవసరాలు ఉంటాయి కదా, మీకంటూ ఏదైనా ఉంటాయి కదా, అవి చాలా రోజుల నుంచి తీరకుండా అవి ప్రార్థన అవసరాలు. మీ ప్రార్థన అవసరాలు ఏదైనా సరే నాకు కామెంట్ పెట్టండి, నేను ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. దేవుడు ఖచ్చితంగా కరుణిస్తాడు.